రేపు ఆదివారం రోజున కోడిగుడ్డుతో ఇలా చెయ్యండి. తొంభై నిమిషాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీకు తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే కోడిగుడ్డుతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు అనమాట. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసొచ్చేలాగా చేసుకోవచ్చు. కాబట్టి కోడిగుడ్డుతో ఈ విధంగా చెయ్యండి. అంటే పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చేసేసుకునే పరిహారం. మనకు దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఇవన్నీ కూడా పోగొట్టుకోవటానికి ఈ యొక్క కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక ఆదివారానికి అత్యంత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఆదివారం రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఆదివారం పూట మనం ఇలా కోడిగుడ్డు పరిహారం చేసుకుంటే అద్భుతం చూడగలుగుతాం. అద్భుతాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుకనండి ఈ పనిని చెయ్యండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. పూర్తిగా వీడియోని చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, ఉండేది ఏంటంటే కనుక దిష్టి అండి. ఆ దిష్టి వల్ల మనం ఎంత సఫర్ అవుతామంటే కనుక మనం అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఆ బాధ. అనుభవించని వాళ్ళు ఎన్నైనా చెబుతూ ఉంటారు కదా. దిష్టి ఏంటంటే కనుక మన ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటుందని చెప్పొచ్చు. దిష్టి తాకితే ఏంటంటే కనుక మనకు తెలియకుండానే మనం ఏంటంటే వీక్ అయిపోతామండి. చాలా వరకు కూడా వీక్ అయిపోతాము. ఇక పిల్లల పరంగా అయితే చెప్పాల్సిన అవసరమే లేదనమాట. పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. పిల్లల పరంగా మనం ఏంటంటే చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. ఈ దిష్టి అంతా కూడా ఎందుకంటే మనం బాగా బ్రతుకుతే చూడలేరు, మన పిల్లలు బాగుంటే చూడలేక ఓర్వలేక ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు. కనుదిష్టి ఎప్పుడు కూడా చాలా డేంజర్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. కనుదిష్టి అనేది ఉండకూడదనమాట. జనాల ఏడుపు అంటే ఏడుపు, ఈ కనుదిష్టి, ఈ నరదిష్టి అనేది ఏంటంటే కనుక చాలా భయంకరమైనదనమాట. దీనివల్ల మనకేంటంటే నష్టమే కలుగుతుంది. అలానే కాకుండా మనకు అంతా కూడా చెడే జరుగుతుందనమాట. అందుకే మీరు ఇలా దిష్టిని తొలగించుకోవటానికి ఆదివారం పూట ఈ పనిని చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందగలుగుతారనమాట. ఎందుకంటే కోడిగుడ్డు చూడటానికి తెల్లగా ఉంటుంది కదా, దీనితో చేసుకునే పరిహారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. అందుకే కోడిగుడ్డుని తీసుకోండి. మన ఇంట్లో ఎలాగే ఉంటుంది కదా అదే తీసుకోండి, కొత్తదేం తెచ్చుకోకండి. కానీ కోడిగుడ్డుని తీసుకునేటప్పుడు దానిపైన గీతలు రాతలు ఉండకుండా చూసుకోవాలి. అలా ఉంటేనే అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. ఇలా కోడిగుడ్డుని తీసుకోండి. ముందుగా ఏంటంటే కనుక దిష్టి గురించి చెప్పుకుందామండి. ఇప్పుడు పిల్లల గురించి చెప్పుకుందాము. మన ఇంట్లో పిల్లలు ఉంటారండి. అంటే పుట్టిన పిల్లల నుంచి పెద్దవారి వరకు అండి. ఇంకా పిల్లలు, ఆ పిల్లల పరంగా ఏంటంటే కనుక మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం అనమాట. ఎంత సఫర్ అవుతామంటే కనుక దిష్టి కొట్టినప్పుడు పిల్లలు ఏమి తినరు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, పదే పదే ఏడిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక జ్వరం రావటం, చాలా వరకు కూడా వారికి కాళ్ళు చేతులు లాగటం, తలనొప్పి లేవటం, ఇలా కొంచెం వాంతులు కూడా కావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా ఒకవేళ కాకపోయినా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అన్నం తినకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే దిష్టి తాకిందేమో అందుకే పిల్లలు ఇలా చేస్తున్నారన్నట్టుగా మనం ఇలా అనిపించినప్పుడు మీరు ఏం చేయాలంటే కనుక ఇలా దిష్టి తాకిందేమో అనిపించినప్పుడు ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఒకటే తీసుకోండి కోడిగుడ్డు, తీసేసుకుని విధంగా చేసుకోండి. ఇది ఆడపిల్లలకు మగపిల్లలకు ఎవరికైనా చేయొచ్చండి, ఎవరికి చేసిన ఫలితం ఉంటుందన్నమాట.
మంచి ఫలితాన్ని అయితే చూడటానికి మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఆదివారం చేయండి. నార్మల్గా మన పిల్లలకు మనం అప్పుడప్పుడు ఏంటంటే కనుక దిష్టి తీస్తూ ఉండాలండి. ఒకవేళ తీయలేదనుకోండి అది అలాగే ఉండిపోయి ఏంటంటే కనుక పిల్లలు బక్కపల్చగా ఉండటం, చిక్కిపోవటం, పిల్లలకి ఏంటంటే కనుక ఇబ్బంది కలగటం ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డును తీసుకుని దానికి పసుపుతో మూడు బొట్లు పెట్టండి. ఆ తర్వాత రెండు ఎండుమిరపకాయలను తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత పిల్లలను ఏంటంటే కనుక తూర్పు ముఖాన నించోబెట్టండి. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు ఈ రెండు మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి తీసుకొని చేతిలో పట్టుకొని తల చుట్టూ ఏంటంటే కనుక కనీసం పదకొండు సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత కోడిగుడ్డు ఎండు మిరపకాయలు ఏంటంటే కనుక పగలగొట్టకుండా కోడిగుడ్డును తీసుకెళ్లి ఒక ప్రదేశంలో పెట్టేసి రండి. మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా పెట్టండి, లేదంటే కనుక కవర్లో వేసేసి దూరంగా పెట్టేసి వదిలేసి వచ్చినా సరిపోతుందనమాట. ఇలా పెట్టేటప్పుడు కూడా ఇలా ఏంటంటే కనుక మనము అక్కడ వదిలేసి వచ్చేటప్పుడు కూడా వెనక్కి చూస్తే ఆ దిష్టి మళ్ళీ మన వెంట వస్తూ ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తే ఇంకా మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఆ పిల్లలపై ఉండే చెడంతా కూడా పోతుంది. వెంటనే ఏంటంటే కనుక కాళ్ళు చేతులు శుభ్రం చేయండి. ఇది పెద్దవారు కూడా చేయొచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఎవరు చేసినా కానీ ఫలితం ఖచ్చితంగా రావటం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఆదివారం పూట ఎప్పుడు చేయండి అంటే కనుక సాయంత్రం కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయం నుంచి మొదలు పెట్టుకుని రాత్రి పన్నెండింటిలోపు ఎప్పుడైనా చెయ్యండి. ఎందుకంటే ఆ ముందుగా మీరు అంటే సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇలాంటివి చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. నిజం చెప్పాలంటే గనక మనకేంటంటే గనక మంత్రాలు యంత్రాలు కూడా పనిచేయని పరిహారం అని చెప్పొచ్చు. మనకు తొంభై నిమిషాలు కూడా పట్టదండి. వాస్తవానికి చెప్పాలంటే గనక తొంభై నిమిషాల కంటే కూడా మనం ఎక్కువగా ఫలితాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. ముందుగానే ఫలితం వస్తుందన్నమాట. ఇది చేసిన తర్వాత పిల్లలు ఇబ్బంది పెట్టరు, మానం చెయ్యరు. అలానే కాకుండా ఏంటంటే గనక పిల్లలండి బాధ పెట్టరనమాట. అన్నం పెడితే అన్నం తినటం, పిల్లలు ఏడిపియకుండా చక్కగా కూర్చోవటం, నీట్గా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతాం. మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాం. పిల్లలు బాగున్నారనుకోండి మనం ఆటోమేటిక్గా బాగుంటాం. అదే పిల్లలు బాగాలేరనుకోండి మనం అస్సలు కూడా బాగుండము. ఎందుకంటే పిల్లలే మన ప్రపంచం కదండి. మనం చేసేది దేనికోసం? తినడానికి ఆ పిల్లల కోసమే కదా. కాబట్టి ఆ పిల్లలే బాగాలేకపోతే ఇంకా వేస్ట్ కదండి. కావున మీరేంటంటే కనుక మీ పిల్లలు ఒకవేళ ఎక్కువ అంటే ఇబ్బంది పెడుతున్నారు, బాగా ఇది చేస్తారండి, అన్నమే తినరండి అనుకునేవారు కూడా ఒక్కసారి చెయ్యండి, చూడండి. మనం ఏంటంటే గనక అసలు నమ్మలేమన్నమాట. నిజంగా అండి బాగా ఉపయోగపడిందండి, మాకైతే చాలా చక్కగా పనిచేసిందండి పరిహారం అనుకుంటారు. అంత బాగుంటుంది. పెద్దవారి పరంగా కూడా చేసుకోవచ్చు. ఇది పిల్లలనే కాదు, పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. పెద్దవారి పరంగా కూడా ఫలితం అనేది రావటం అనేది మీరు గమనిస్తారు, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. కాబట్టి రేపు ఆదివారం చేసేసుకోండి. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి, దుస్తువులు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ కానీ కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మొదటి పరిహారం. దిష్టి పరంగా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇది చేసేసుకుని తొలగించుకోవచ్చు అనమాట. విత్ ఇన్ సెకండ్స్లోనే దిష్టి అంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది. ఇలా ఆదివారం పూట ఇలాంటి కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయండి. చాలా మందికి తెలియవు, కొంతమందికి తెలిసినా ఏంటంటే కనుక చేసుకోరనమాట.
అంటే చేస్తే వస్తుందో రాదో, అసలు జరుగుతుందో లేదో ఒక అనుమానం అనేది ఉంటుందన్నమాట మనసులో. మనం అనుమానం ఎప్పుడు కూడా పెట్టుకోకూడదండి. అంటే డౌట్ అది ఎప్పుడు కూడా పెట్టుకోకూడదనమాట. మంచి జరుగుతుందంటే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుందంటే చెడే జరుగుతుందనమాట. అందుకే ఎప్పుడు కూడా మంచి కోసమే మనం ఆలోచించుకుంటూ చేసుకుంటేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, సమస్యలండి. అనుకోకుండా సమస్యలు వస్తాయన్నమాట. సమస్యల వల్ల మనం ఎంత సఫర్ అవుతాము, సమస్యల వల్ల మనం ఎంత ఇబ్బంది పడిపోతాము, సమస్యలు వచ్చినప్పుడు మనం ఏంటంటే గనక సతమతమైపోతూ ఉంటామన్నమాట. అంటే ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నట్టుగా ఏంటంటే కనుక మనలోనే మనం ఆలోచించుకుని ఆలోచించుకుని బాధపడుతూ బాధపడుతూ అంటే కొంచెం కృషించి కృషించిపోతూ ఉంటాం. ఎవరికి చెప్పుకోం. నలుగురికి చెప్పుకున్నాం అనుకోండి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారంటే కనుక వీళ్ళకి ఇలాగే కావాలి, ఇలాగే సమస్యలు రావాలి. కొంతమంది ఏంటంటే జలస్ అనమాట. మనం బాగుపడితే చూడలేక మనకు సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే కనుక ఇంకా ఇలా బాగుంది అంటూ ఉంటారు కదా. కాబట్టి సమస్యలు ఏదైనా సరే అనుకోకుండా హఠాత్తుగా సమస్య వచ్చింది, ఆ సమస్యకి ఎలాగైనా సరే పరిష్కారం కావాలి, చాలా రోజుల నుంచి కూడా ఈ సమస్య వచ్చి పడిందండి, దీనికి ఎలాంటి అంటే పరిష్కారం అయితే మాకు కనిపించట్లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఒక కోడిగుడ్డుని తీసుకోండి. అలా తీసేసుకునే ఈ కోడిగుడ్డు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ ఇది కూడా గమనించుకోండి, అన్నీ ఒకటే రోజు చేయొచ్చు అంటే కనుక అన్నీ ఒకటే రోజు చెయ్యొచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక కోడిగుడ్డును వేరే వేరుగా తీసేసుకొని చేయాలి. ఒకటే కోడిగుడ్డుతో అన్ని చేయలేం కదా. ఇప్పుడు మనం దిష్టి తీస్తాము కాబట్టి ఏంటంటే కనుక ఆ ఒక కోడిగుడ్డుతోనే తీస్తాం కదా. అలా అని మీరు ఏంటంటే కనుక ఒకటే కోడిగుడ్డు ఇద్దరు పిల్లలకు దిష్టి తీయకండి, ఎవరిది వారికి సపరేట్గా తీయండి. అలా తీస్తేనే మంచిదనమాట. రెండోది ఏంటంటే కనుక సమస్య గురించి చేస్తున్నాం కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక కోడిగుడ్డును తీసేసుకుని చేసేసుకోవచ్చు. ఇలా సమస్యలకు సపరేట్గా దిష్టికి సపరేట్గా చేసేసుకుంటే సరిపోతుందనమాట. సమస్య ఏంటంటే కనుక వెంటనే పరిష్కారం అనేది కనిపిస్తుంది. వెంటనే ఏంటంటే కనుక పరిష్కారం అనేది మనకు తెలిసిపోతుందనమాట. పరిహారం చేయటం వల్ల మనకు అంత బాగా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డును తీసుకుని దానిపైన ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేయండి. అంటే కోడిగుడ్డు తీసుకున్న తర్వాత మన సమస్య చెప్పుకొని ఇంటూ మార్కు వేసేసి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలండి. ఇంటూ మార్కు వేస్తే ఏమవుతుందంటే కనుక అది పరిహారానికి కోడిగుడ్డు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, సమస్యను తొందరగా తీరేస్తుంది, అంటే తీర్చేస్తుందని అర్థం అనమాట. అందుకే ఇంటూ మార్కు వేసేసి చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ కోడిగుడ్డును ఏంటంటే కనుక పగలగొట్టకుండా నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, అక్కడ వదిలేసి రండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీకు ఇంకా మంచి జరుగుతుంది, మీ సమస్యకు పరిష్కారం అనేది తొందరగా లభిస్తుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి ఆదివారం పూట చాలా మంది కూడా ఆచరిస్తారండి. మీరు కూడా ఈ విధంగా పాటించండి, పాటించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పుని చూసి మీరే ఏంటంటే కనుక షాక్ అవుతారనమాట. సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు, సమస్యల బారిన పడినప్పుడు, సమస్యలతో ఇబ్బంది పడ్డప్పుడు ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం అనేది ఖచ్చితంగా పనిచేయటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా అంటే పాత పద్ధతి అండి, చాలా పాత పద్ధతి కాబట్టి మనం కూడా చేయటం వల్ల మనకు కూడా ఫలితం వస్తుంది, రాదని కాదు. ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో అలాంటి వాళ్లకు తొందరగా ఫలితం అనేది రావటం అనేది వాళ్ళు చూడగలుగుతారని చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఆదివారం పూట చేయండి. దీనికంటూ సమయం లేదండి, సమయం అంటూ ఏమీ లేదనమాట.
ఎప్పుడు చేసినా కానీ బాగానే ఉంటుంది, బాగానే ఫలితం కూడా వస్తుందన్నమాట. ప్రయత్నించండి. ఏ సమస్య అయినా సరే, అంటే మీ పర్సనల్గా కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా కూడా సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కూడా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని మీరు పొందవచ్చు. అంటే పొందే అవకాశం ఉంటుంది. కొంతమందికి తొందరగా ఫలితం వస్తుందండి, తొందరగా సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కొంతమందికి ఏంటంటే కనుక లేటుగా అంటే ఇలా జరగవచ్చు అనమాట. కాబట్టి మీకు జరగాలి అనుకోని చేసేసుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇదేంటంటే కనుక కోడిగుడ్డుతో రెండో పరిహారం అండి. తప్పకుండా మార్పులను అయితే చూస్తారనమాట. మార్పులు చేర్పులు ఏంటంటే కనుక మీకు మీరే చూసేసి ఆశ్చర్యానికి ఇంకా షాక్ అయిపోతారనమాట. ఆశ్చర్యపోతారు, ఇంకా షాక్ అవుతారు. అంటే కోడిగుడ్డుతో ఇంతలా ఫలితం వస్తుందా, ఇంతలా మేము అంటే పరిహారాన్ని చేసేసి ఫలితం పొందవచ్చా, ఒక కోడిగుడ్డు మా జీవితాన్ని మారుస్తుందా, మాకు అంటే ఇంతలా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అన్నట్టుగా మీరు ఇంకా ఆశ్చర్యపోతారండి. అందుకే ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం చేసేటప్పుడు పగలకూడదు. పగిలిందనుకోండి చేసింది వేస్ట్ అయిపోతుంది. పగలకుండా చేసుకుంటే మీకు ఫలితం వస్తుందన్నమాట. ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత రేపు ఆదివారం కదా, ఆదివారం రోజున గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే విపరీతంగా అనారోగ్య సమస్యలు వస్తాయో, బాధలు వస్తున్నాయో, అంటే బాగా బాధపడిపోతున్నామండి, విపరీతంగా సమస్యలు వస్తున్నాయండి, ఎంత చేసుకున్నా కానైతే ఈ అనారోగ్యం పోవట్లేదు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలే, పెద్దవేం కాదు. కాకపోతే ఏంటంటే కనుక అనారోగ్యం వస్తూనే ఉందని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఉదయం లేస్తారు కదా, సూర్య నమస్కారం చేయండి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య నమస్కారం చేసుకున్న, సూర్యుడికి నీళ్ళ నాగ్యం ఇచ్చిన, సూర్యుడికి అంటే మనము మంత్రం చెప్పినండి, ఇలా ఏంటంటే కనుక నమస్కారం చేసుకుని ఓం భాస్కరాయ నమః అనుకుంటే కూడా మనకు మంచిదండి, ఎనర్జీగా ఉండగలుగుతాం. అలానే కాకుండా మీరేంటంటే కనుక ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి ఎక్కువగా వస్తున్నాయి, ఇబ్బంది బాగా కలుగుతుందనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే కనుక ఒక చెంబుడు నీళ్ళని తీసుకోండి. ఉదయం పూట చెయ్యండి, మొహం కడుక్కొని ఒక చెంబుడు నీటిని తీసుకొని ఆ నీళ్ళల్లో కుంకుమని పోసేసి ఆ నీళ్ళని ఏంటంటే కనుక సూర్య భగవానుడికి సమర్పించండి, అంటే ఆజ్యం ఇవ్వండి. అలా ఆజ్యం ఇచ్చేటప్పుడు ఏంటంటే కనుక అనారోగ్యం అంతా కూడా తొలగిపోయి చక్కగా ఆరోగ్య ప్రాప్తి కలగాలని మనసులో గట్టిగా సంకల్పం చెప్పేసుకొని ఈ విధంగా చేసేసుకోండి. తప్పకుండా అనారోగ్య సమస్యలు పోతాయి. అలానే కాకుండా మీకు మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. కుంకుమ ఏంటంటే కనుక కష్టాన్ని తీరుస్తుంది, బాధను తొలగిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి కుంకుమని కలిపిన నీటితో అంటే సూర్య భగవానుడికి నీళ్లను ఆజ్ఞమిస్తే మంచిదని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారు అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఈ విధంగా నీళ్లను ఆజ్ఞమిచ్చేవారని అలా ఏంటంటే కనుక శాస్త్రాల్లో ఉందండి. కాబట్టి మనకు కూడా చిన్న చిన్నవండి, పెద్దవైతే మీరు హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలి, కానీ చిన్నవైతే మనకు మనమే ఏంటంటే కనుక సొల్యూషన్ని వెతుక్కోవచ్చు అనమాట. అలానే కాకుండా మనకు మనమే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలను తొలగించుకోవచ్చని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా ఆదివారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. కాలికి నల్లబొట్టు పెట్టుకోవాలండి. అంటే కాటుకతో మనం నల్లబొట్టు పెడతాం కదా, అలా పెడితే దిష్టి తగలదు. అలానే కాకుండా దూర ప్రయాణం చేసేటప్పుడు ఇబ్బంది కలగదు, మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలను కూడా మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాళ్ళకు కాటికతో బొట్టు పెట్టుకొని ప్రయాణం చేయండి. ఎక్కడికైనా సరే వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే ఇలా బొట్టుని ధరించండి. అంటే మీ పిల్లలకు కూడా ఈ విధంగా పెడుతూ ఉండండి. చిన్న పిల్లలకు, పెద్దవారికి అందరూ కూడా ఈ విధంగా పెట్టేసుకొని సరిపోతుందన్నమాట. ఏ చెడు అనేది మీ దగ్గరికి రాదు. అదేనండి, మనం కాటికకు నల్ల అంటే కాలికి నల్లబొట్టు పెట్టుకుంటాం కదా, ఎడమ కాలికి పెట్టండి. చాలా మంది కూడా నుదుటి భాగంలో అంటే ఇక్కడ మనకేంటంటే కనుక ఇక్కడ చెవు వెనకాల ఇలా పెడుతూ ఉంటారు, కానీ అలా పెట్టకూడదు, కాలికే పెట్టాలి. కొంచెం పెద్దగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఆ పిల్లలకు కూడా చెడు ప్రభావం అనేది తగలదు, దిష్టి అనేది తగలదు. పిల్లలు కూడా యాక్టివ్గా ఉండగలుగుతారు. మీరు కూడా ప్రయాణాలలో ఇబ్బంది పడకుండా ఏది జరగకుండా మంచిగా ప్రయాణాలకు ఏంటంటే కనుక అనుకూలిస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి.